మిత్రులారా నమస్కారం. నేను తానాజీ పాటిల్ మాట్లాడుతున్నా. విలేకరి ఎట్లా ఉండాలా? విలేకరి అంటే ప్రజలకు మోటివేట్ చేసేవాడు, ప్రజలకు చైతన్యపరిచేవాడు. విలేకరి అంటే ప్రజలకు అధికారులకు వారధిగా నిలిచేవాడు. విలేకరి ఏదైతే చెప్తే అది సంచలనం అయిపోవాలా, న్యాయం జరగాల, బీద వాళ్ళకు న్యాయం జరగాల. ఇట్లా ఎవరు రాయి రాయా అని అనాలా. విలేకరి నడుచుకుంటూ పోతుంటే ఎమ్మెల్యే నిలబడి అన్నా నమస్తే అన్నా బాగున్నావా అని అనాల. అప్పుడు నీ జన్మ ధన్యమైనట్టు. విలేకరి నీకు చెప్తున్నా, నీ జన్మ ధన్యమైనట్టు. ఇప్పుడు ఎట్లా తయారయ్యారా మీరు? అసలు విలేకరి అని చెప్పుకోవడానికే సిగ్గుపడుతున్నది పోతున్నది నాకు. మా ప్రాంతంలో ఎంత ఘోరంగా ఉన్నారు, ఏమి చేత కాదు. ఏదో పెన్ను తీసుకుంటారు, పేపర్ తీసుకుంటారు, అక్కడ ముళ్ళ కంప ఇది అయింది, అక్కడ గుంతలు పడ్డాయి, అక్కడ పొక్క పడింది, అక్కడ ఉక్క పడింది. ఇవి దమ్ముండాలా, నీ రాతలో దమ్ము ఉండాలా. ఎంత దమ్ము ఉండాలా అంటే నువ్వు నడుచుకుంటూ పోతుంటే కూడా ఎక్కడి నుంచైనా నీకు చూడగానే ఎమ్మెల్యే ఎంపీలు నిలబడాలా, ఏంటయ్యా బాగున్నావా అని అనాలా. అప్పుడు నీ జన్మ సార్థకం. లేకపోతే బీర్లకు బిర్యానీలకు ఇది చేసి తాగి నేను ఏదో సాధించినా, ఏదో అయిపోయినా, ఏదో అయిపోయినా ఏమీ కాలేదు. విలేకరి అంటే సార్థకం చేయాల. అది చాలా పవర్ఫుల్ కత్తి కలం ఉన్నది. నువ్వే నీ దగ్గర పవర్ఫుల్ ఆయుధం పెట్టుకొని నువ్వు ప్రతి లీడర్కు భయపడితే ఎట్లా? ఇప్పుడు మన దగ్గర అదే జరుగుతున్నది కదా. మన దగ్గర ఎవడైతే వచ్చిండో ఆయన చాలా తెలివి ఉన్నవాడు, నిజంగా ఆయన అదృష్టవంతుడు. మీకు ఏదైతే ఏలు పెట్టి మీకు ఇబ్బంది ఇది చేస్తున్నాడో, మీరు కొద్దిగా తోక జాడించగానే ఎస్ఐకి చెప్పి మీకు వార్నింగ్ ఇప్పిస్తున్నాడో, ఆయన చాలా షార్పు. మిమ్మల్ని ఎట్లా ఇది ఆడించాలా అనేది ఆయనకు తెలుసు. ఆయన ప్లేస్లో ఎవరున్నా కూడా తెలిసిపోతుంది. మీ వీక్నెస్ ఏంటంటే తెలిసిపోయింది. మీకు వెన్నుముక లేదు, మీకు బ్రెయిన్ లేదు, స్ట్రాంగ్గా మాట్లాడలేరు, నాలిక ఉన్నా కూడా మాట్లాడలేరు, దిమాక్ ఉన్నా కూడా క్వశ్చన్ వేయలేరు, చేయాలని తప్పున ఉన్నా కూడా చేయలేరు. ఎందుకు చేయలేరు? ఏమో సార్, ఆయన ఏదో చేస్తాడు సార్. ఏం చేస్తాడయ్యా? ఏమి చేయడు. మీరు భయపడి భయపడే చచ్చిపోతున్నారు. మీ నాయన మీ అమ్మ భయపడి మీకు ఆ రోగం వచ్చింది. మీరు భయపడితే మీ పిల్లలకు కూడా అదే రోగం వస్తుంది. ఎందుకు భయపడాలా? ఎందుకు భయపడాలా? ఎంత సిగ్గుపోతుంది చెప్పన్నా ప్రజల్లారా. నాతోటి ఏదైనా విలేకరి మాట్లాడుతుంటే అన్న వాడు చూస్తాడో ఈడో చూస్తాడో ఏదో అనుకుంటాడన్నా, తర్వాత కలుద్దామన్నా అని. ఏం అట్లాంటప్పుడు ఎందుకు దిగాల?
నీ దగ్గర పౌరుషం లేకపోతే, నీ దగ్గర డేర్ లేకపోతే, నువ్వు ఏదైనా చేయగలుగుతా అనే ఇది లేకపోతే నువ్వు ఆ ఫీల్డ్లో ఉండొద్దు. భజనలు మందిరం మీద కూర్చుని భజన విఠలా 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 అని భజనలు చేయాలా? లేకపోతే విలేకరి అవతారం ఎత్తితే విలేకరిగా న్యాయం చేయాలా? ప్రజలకు న్యాయం చేసే పవర్ఫుల్ ఆయుధం నీ దగ్గరే ఉంది. అర్థమైందా నీకు? ఒక బీదవాడికి ఏమీ సహాయం, ఏమీ లేని వానికి సహాయం చేయడము, చాలా బలహీనుడికి సహాయం చేయడం, నీ రాతతో నీ పెన్నుతో సహాయపడ్డారు అంటే నీ జన్మ సార్థకమైనట్టు. అర్థమైందా? కామారెడ్డి జిల్లా జుక్కల్ మండలం గుల్లా ప్రాంతంలో ఏదైతే అమ్మాయి చనిపోయిందో మీరు ఎన్ని పేపర్లో రాసినా కూడా ఎవరు స్పందించలేదు. నేను వారం రోజులు చూసిన తర్వాత నేను ఆ టాపిక్ని నేను ఎత్తుకున్నా. దాన్ని ఎట్లా జవాబు చెప్పాలా, ఎట్లా కౌంటర్ ఇవ్వాలా, ఏం క్వశ్చన్ వేయాలా అనేది నేను డిసైడ్ చేసిన. నాకు తెలుసు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, నా మాటలతో ఇబ్బంది అవుతుంది. ఏమీ కాదు, ఇబ్బంది పడ్డా కూడా నాకేం కాదు. నేను తప్పుడు పని చేసే వాళ్ళకి భయపడను, కరెక్ట్ పని చేసే వాళ్ళకు, మంచివాడికి, అమాయకుడికి, నిజాయితీపరుడికే భయపడతాను. నేను డైరెక్ట్ అటాక్ చేసిన, మాట్లాడినా, ఏం మాట్లాడాలో మాట్లాడినా, వాళ్ళు స్పందిస్తారు అనేది ఒక ఉంది, కానీ స్పందించరు అనేది ఇంకో మైండ్లో ఇది ఉంది. కానీ స్పందించారు. స్పందించి అమ్మాయి ఇంటికి పోయి అందరూ ముక్కుముడిగా పోయి అందరూ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీ అందరూ పోయారు. కొంతమంది పోలేదు, అయినా చాలామంది పోయి సహాయం చేసారు. నాకు మంచిగా అనిపించింది. మీకు చెప్పాలన్నా, వాళ్ళు సహాయం చేయకపోయి ఉంటే, వాళ్ళు స్పందించకపోయి ఉంటే, ఆ అమ్మాయి ఇంటికి పోయి పరామర్శించకపోతే నా ఉగ్ర రూపము చాలా ఖతర్నాక్ ఉంటుండే. నిజంగా చెప్తున్నా, నేను భయపడను, నేను ప్రాణాలకు భయపడను. నాకు ఒకటే ఏముంటుంది, నేను న్యాయం చేసినానా లేదా. నా దగ్గర డబ్బులు పెట్టడానికి అంత ఎమ్మెల్యేలాగా కోట్ల కోట్లు నా దగ్గర లేకపోవచ్చు, కానీ నేను బరాబర్ వాళ్ళతోటి సహాయం చేయించగలుగుతా, పెట్టించగలుగుతా. ఎందుకంటే నా కంఠంలో దమ్ముంది. విలేకరులారా మీరు వినండి, నా కంఠంలో దమ్ముంది. నాకు ఎవరైనా బీర్ తాగిపిస్తా అంటే నేను లొంగను, బిర్యానీ తినిపిస్తా అంటే లొంగను, పైసలుగా ఇస్తా అంటే లొంగను. ఏ నీ దగ్గర ఉంచుకో, అట్లాంటివన్నీ చూసినావాయా, నాకు నేను ఎవరో నీకు తెలుసా అని అంట. నేను ఎవరో నీకు తెలుసా? విలేకరికి ఉండాల్సిన లక్షణం అది. మీకు చెప్తున్నా కదా విలేకరులారా, మనం ఊరికే ఇట్లా కాళ్ళబాటతో మెల్లగా నడుచుకుంటూ పోతూ ఉంటే కూడా ముందు నుంచి మినిస్టర్ వచ్చినా, మాజీ ఎమ్మెల్యే వచ్చినా, ఎమ్మెల్యే వచ్చినా, ఎంపీ వచ్చినా వానికి బ్రేక్ పడాలా.
కనీసం ఒక సెకండ్ అన్నా నిలబడి బాగున్నారా, కూర్చోండి, నా కారులో కూర్చోండి, మీకు వదిలిపెడతా అనాలి. అప్పుడు నీ జన్మ ధన్యమైనట్టు. నీ వల్ల ఎంతోమందికి ఇది జరగాల, మంచి జరగాల. అది విలేకరి లక్షణం. ఏదో నేను కూడా బాగున్నా, నాకు ముక్కు ఉంది, నాకు తొడలు ఉన్నాయి, నాకు చేతులు ఉన్నాయి, నాకు మైండ్ ఉన్నది, కానీ బుద్ధి లేదు, నాకు దమ్ము లేదు, నాకు ధైర్యం లేదు. ఎందుకు తీసుకోవాలా? నీ బుద్ధి తీసుకుని ఏం చేయాలా? నీ ముక్కు తీసుకుని ఏం చేయాలా? నీ కాళ్ళు తీసుకుని ఏం చేయాలా? నీ చేతులు తీసుకుని ఏం చేయాలా? నీకు ధైర్యం లేకపోతే ఎందుకు పీక నీకు వచ్చినావు దీంట్లో? విలేకరి అంటే దమ్మున్నవాడు ఉండాలా. విలేకరి లక్షణమే అది. నా దృష్టిలో విలేకరి లక్షణం అదే. నా దగ్గర అక్రిడేషన్ కార్డు ఉంది, నా దగ్గర బుక్ రిజిస్ట్రేషన్ కార్డు ఉంది, నా దగ్గర బస్సు కార్డు ఉంది, నా దగ్గర రైల్వే కార్డు ఉంది. ఏం చేయాలా? అది ఎక్కడ పెట్టుకుంటావు? దిమాకు లేని వానికి అక్రిడేషన్ ఉంటే ఏంటి, ఏముంటే ఏంటి? ప్రజలే ముఖ్యం. నీకు ఒకటి చెప్తున్నా ప్రజలారా, మీకు చెప్తున్నా, భారతదేశంలో ప్రజాస్వామ్యం దేశంలో ప్రజలే సుప్రీం. ఆ ప్రజలు మనకు చాలా చాలా విలువైన వాళ్ళు. వాళ్ళకు చాలా మర్యాద ఇవ్వాలి, వాళ్ళకి మాట్లాడాలా, వాళ్ళకి న్యాయం చేయాలా. నీతోటి చేత కాకపోతే ఆ ఫీల్డ్లో రాకున్నా ఇంట్లో కూర్చొని పచ్చి బట్ట వేసుకుని కూర్చోవాలి. అది విలేకరి లక్షణం. అవునా కదా? నాకు బాధ అనిపిస్తున్నది. చాలా ఏరియాలో తిరుగుతూ ఉంటాను నేను. కామారెడ్డి తిరుగుతా, నిజామాబాద్ తిరుగుతా, బోధన్, బాన్సువాడ, నిజాం సాగర్, జుక్కల్, పిట్లం, ఈ నారాయణఖేడ్, సంగారెడ్డి, ఇవన్నీ డిస్టిక్లలో తిరుగుతూ ఉంటా, ఈ ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటా. వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. భయపడతారు, ఊరికేనే భయపడతారు. ఎంతగా పవర్ఫుల్ ఎదగాలంటే ఆ లీడరు కూడా వీనికి చూడగానే అమ్మ బాబు ఈయన చాలా డేంజర్ ఉన్నాడు రా అని. ఎప్పుడైతే ఆ స్థాయిలో ఎదిగినావో నువ్వు ధన్యమైనట్టే. నువ్వు ప్రజల సైడ్ తీసుకొని ప్రజల తరపు నుండి మాట్లాడు, నీకు ఎంత తృప్తి ఉంటుంది, ఎంత నీకు హర్షిస్తారు జనాలు. చేత కాకపోతే ఎందుకైనావు విలేకరి, ఎందుకైనావు జర్నలిస్ట్, ఎందుకైనావు? జర్నలిస్ట్ అంటే జర్నలిస్టే ఉండాలా. నీకు ప్రజల్లారా మీకు ఒక విషయం చెప్తున్నా, మన ఊర్లలో గొర్రెలు కాసేవాళ్ళు, బర్రెలు కాసేవాళ్ళు కూడా వాళ్ళకు మైండ్ కొంతమందికి చాలా షార్ప్ మైండ్ ఉంటుంది. వానికి ఏదో ఇది వస్తుంది, ఒక థాట్ వస్తుంది. ఆ థాట్ పెట్టి ఫోన్లో ఒక చిన్నగా ఒక కంటెంట్ తయారు చేసి ప్రజల్లో వదులుతాడు. వానికి ఏమీ రాదు, వాని మీద బట్టలు సరిగా ఉండవు, కాళ్ళకు చెప్పులు ఉండవు, వాని తిననీకి కూడా సరిగా టైం మీద ఇది ఉండదు. కానీ వాడు పెట్టిన కంటెంటు కొన్ని జస్ట్ 15-20 నిమిషాల్లో కొన్ని లక్షల మంది దగ్గర వెళ్ళిపోతుంది.
అది ఈరోజు అదే గొప్పతనం. రూపాయి ఖర్చు లేకుండా వెళ్ళిపోతుంది. ఎందుకు వెళ్ళిపోతుంది అంటే ఆయన లోపల ఆ కంటెంట్ లోపల దమ్ము ఉంటుంది. మన విలేకరులకు ఆ కంటెంట్లో దమ్ము ఉండదు, గింటెంట్లో దమ్ము ఉండదు, కలంలో దమ్ము ఉండదు, రాతలో ఇది ఉండదు, పస ఉండదు, ఏమీ ఉండదు. ఒక్కటి మాత్రం బీరు తాకిపిస్తా అంటే ఊరుకుంటూ వస్తారు, లేకపోతే బిర్యానీ తినిపిస్తా అంటే అందరు కాదు, 80% అట్లనే తయారయ్యారు. పైసలు ఇస్తా అంటే ఎంతమంది జమ అవుతారో చూడండి. అది కాదయ్యా, సిగ్గుపోతున్నది మీ వల్ల, సిగ్గుపోతున్నది. నువ్వు హీరోగా ఉండాలా, నువ్వు తప్పు చేయకుండా ఎదగాల, నువ్వు విలేకరి అంటే చాలా గ్రేట్గా ఉండాలా, నీ మాటలు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ చాలా జాగ్రత్తగా వినాలా. మన ప్రాంతంలో అయితే ఎంత దరిద్రం ఉంది అంటే ప్రజలారా మీకు చెప్తున్నా, ఎంత దరిద్రం అంటే అసలు చూడగానే భయపడతారు లీడర్లకు కూడా. ఇప్పుడు ఆయన పేరు తీసుకోను కానీ అందరికి తెలుసు, ఆయన ఎక్కడో పుట్టి పెరిగిండు, మన ప్రాంతం కాదు, మన ఏరియా కాదు, మన జిల్లా కాదు, ఏం కాదు, అక్కడి నుంచి వచ్చిండు, ఆయనకు తెలిసిపోయింది ఇక్కడ అమాయకులు ఉన్నారని. జస్ట్ ఒక 15 రోజులు నెల రోజులు తిరిగిండు, తిరగగానే ఏకదం పెద్ద పదవి మీద వచ్చిండు. రాగానే ఊరుకోలేదు ఆయన, ఊరుకోలేదు. ఆయన ఏం చేస్తున్నాడు? అవగాహన చేస్తున్నాడు. ఎవరి దగ్గర దమ్ము ఉంది, ఏ ఊర్లో ఎవరి దగ్గర ఇది ఉంది, ఎవరి దగ్గర టాలెంట్ ఉంది, వానికే పడుతున్నాడు. మన దగ్గర సీనియర్గా ఉన్న మన బ్యాక్ బోన్ లాగా సీనియర్గా ఉన్న నాయకులకు కూడా లాదు కొడుతున్నాడు. చల్ జల్, నువ్వేం నీకు దిమాగ్ లేదు, నువ్వు ఇక్కడ ఏం మాట్లాడాలో తెలియదు, నాతోటి ఉండే నీ స్థాయి కూడా కాదని అంటున్నాడు. అంటే ఎంత షార్ప్. ఆయనకు నేను అభినందిస్తున్నా, ఆయన గుర్తించిండు, ఎవరిని ఎక్కడ పెట్టాలనో తెలిసిపోయింది ఆయనకు. ఎవరైనా ఇంకా తోక జాడిస్తే మెల్లగా ఎస్ఐకి చెప్తాడు, ఆయనకు బెదిరించు అంటాడు. ఆ ఆయన ఫోన్, ఎస్ఐ ఫోన్ రాగానే వీనికి పడుతుంది, మొత్తం ప్యాంటు పచ్చిగా అయిపోతుంది ఉచ్చబడి. అర్థమైందా? ఇది ఎందుకు చెప్తున్నా ప్రజలారా, మీకు నీకు దమ్మున్న నాయకుడిలాగా తయారు కావాలి, ఛత్రపతి శివాజీలాగా తయారు కావాలి. భయం ఉంటే పచ్చి బట్ట వేసుకొని ఇంట్లోనే పండుకోవాలి, ఇంట్లోనే కూర్చోవాలి, నువ్వు ప్రజల్లో రావద్దు. ఎవరైతే ప్రజల్లో వచ్చారో ఆ ప్రజల్లో వచ్చారో అదే స్థాయిలో ఉండాలి మనిషి. కాంప్రమైజ్ కావద్దు. నువ్వు కాంప్రమైజ్ అయినావు, నువ్వు భయపడ్డావు అంటే నువ్వు నిజంగా చెప్తున్నా, నువ్వు తప్పుడు పని చేసినావు అన్నట్టు నా దృష్టిలో. ఎందుకు భయపడతావు? ప్రజలు పోవాలా, ప్రజలు వివరించాలా, ప్రజలు ఇది చేయాలా. నీ పేరు 10 మంది తీసుకుంటే నీకు సంతోష పుట్టాలా, నేను విలేకరుగా ఉండి ఒక మంచి పొజిషన్లో ఉన్నాను. గ్రామం నుంచి వచ్చి హైదరాబాద్లో వచ్చి రాగానే వార్తల్లో చేరి జస్ట్ ఒక వారం రోజు 6 నెలల పని ఒక మంత్రిని ఇది చేసిన, అటాక్ చేసిన.
ఆ మంత్రి కొడుకు చాలా దుర్మార్గమైన పనులు చేస్తుంటే నా కళ్ళారా నేను చూసిన తర్వాత నేను రాస్తే అసెంబ్లీలో దుమారం లేచింది. నేను గర్వంగా ఫీల్ అయినా, yes Tanaji Patel you are a great person అని. నేను అట్లా ఉండండి అని చెప్తున్నా. నేను నా గురించి నేను చెప్పుకుంటలేను. అట్లా ఉండాలా, అట్లా తయారు కావాలా. అర్థమైందా మిత్రులారా? నమస్కారం.